Hi viewers, welcome to my channel Siva 24 Frames. ఈరోజు మనం మన టాలీవుడ్ అప్డేట్లోకి వెళ్తే అల్లు అర్జున్ గారి మూవీ జపాన్లో రిలీజ్ కాబోతుంది. ఈ మూవీకి సంబంధించి విశేషాలు మనం ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్తే అల్లు అర్జున్ గారు Pushpa 2 ఈ సినిమా వచ్చేసి జపాన్లో అయితే రిలీజ్ అవడానికి సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన పనులన్నీ పూర్తవుతున్నట్టుగా కూడా ఒక సమాచారం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి జపాన్లో వాళ్ళ లాంగ్వేజ్లో ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పుష్ప 1 వచ్చేసి అక్కడ రిలీజ్ కాలేదు, కానీ దాని సీక్వెల్గా వచ్చిన ఈ సినిమా అయితే మాత్రం అక్కడ రిలీజ్ అవడానికి అయితే రెడీగా ఉంది. దీని పేరు కూడా ఏమని పెట్టారంటే Pushpa Kunrin, Pushpa Kunrin అనే పేరుతో ఈ సినిమా అయితే అక్కడ రిలీజ్ అవబోతుంది. ఈ మధ్యకాలంలో జపాన్లో మన తెలుగు సినిమాలు హడావిడి అయితే అక్కడ మాత్రం బాగా ఉందన్నమాట. త్రిబుల్ ఆర్ కానీ, కల్కి కానీ, బాహుబలి కానీ, ఇలా ప్రతి ఒక్క సినిమా అక్కడ చాలామంది అక్కడ మన తెలుగు సినిమాలకి అభిమానులు అయితే ఉన్నారు. మన తెలుగు సినిమాల్ని అక్కడ వాళ్ళు ఎంతో ఆదరంగా అయితే అభిమానిస్తున్నారు అన్నమాట. త్రిబుల్ ఆర్లో నాటు నాటు సాంగ్ ఉంది కదా, అసలు ఆ సాంగ్ అయితే మాత్రం మంచి ఫేమస్ అయింది అక్కడ. వాళ్ళు నిజంగా అక్కడ రీల్స్ చేయడం ఆ సాంగ్ మీద చాలా హైలైట్గా అయితే నిలిచింది. ఇప్పుడు ఈ Pushpa 2 సినిమా రేపు జనవరి 16వ తారీఖు అయితే రిలీజ్ అవడానికి అయితే రెడీగా ఉందని ఒక సమాచారం ఇండస్ట్రీ వర్గాల నుంచి వచ్చింది. మైత్రి మూవీ మేకర్ సంస్థ అక్కడ వాళ్ళు కలిసి ఈ సినిమాని అయితే రిలీజ్ చేస్తున్నారంట. ఈ దెబ్బతో మన టాలీవుడ్ నిజంగా ఎక్కడెక్కడికైతే వెళ్ళిపోతుంది అనమాట. నిజంగా పాన్ ఇండియా మూవీ అంటే ఏంటో మనకి ఇంకా ముందు ముందు అయితే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే సినిమాలు మన తెలుగులో హిట్ అవ్వటం ఒక ఎత్తు అయితే, దేశాలు దాటి ఖండాలు దాటి ఇలా అసలు అక్కడ అభిమానులు కూడా ఆకట్టుకోవటం అనేది నిజంగా ఒక అద్భుతమని అనుకోవచ్చు. ఎందుకంటే మన వాళ్ళ టాలెంట్ ఎంత గొప్పగా ఉందో ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడే మనకైతే అర్థమవుతుందన్నమాట. ఇంతకు ముందు ఏమయ్యేదంటే మనకి అక్కడి నుంచి వచ్చే చిత్రాలు ఇక్కడ మనం డబ్ చేసి మనం చూడటం, అలాగా ఏదైనా డబ్ సినిమాలు వస్తాయా, డబ్బుడ్ సినిమాలు హాలీవుడ్ నుంచి కానీ ఇలా జపాన్ నుంచి అని చైనా నుంచి అని వస్తే రిలీజ్ అయితే ఇక్కడ ఆడటం, ఇక్కడ వాళ్ళు దానికి సంబంధించి మూవీస్ రిలీజ్ చేయడం మనం చూస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారి మన తెలుగు సినిమాలు కూడా అక్కడ రిలీజ్ అయ్యి వాళ్ళు నిజంగా మన తెలుగు హీరోలకు కూడా ఫ్యాన్స్ ఉండటం అనేది నిజంగా ఇది ఒక అరుదైన రికార్డ్ అయితే మాత్రం మనం చెప్పుకోవచ్చు.
allu arjun గారి పుష్ప 1 ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. దాని సీక్వెల్గా వచ్చిన Pushpa 2 కూడా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు దానికి సంబంధించి సీక్వెల్ కూడా వస్తుందా రాదనేది ఒక క్లారిటీ అయితే లేదు, కానీ వస్తుందని అంటున్నారు. వస్తే మనం అప్పుడు మాట్లాడుకుందాం. కానీ పుష్పతో మాత్రం allu arjun గారు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోయారు. నిజంగా ఆయన మార్క్ పుష్పతో అసలు ఒక బ్రాండ్ అయితే మాత్రం ఆయన క్రియేట్ అయిందనమాట. ఇంతకుముందు allu arjun గారి సినిమాలు చాలా వచ్చినాయి, కానీ పుష్ప సినిమాకు వచ్చినంత క్రేజ్ మాత్రం నిజంగా ఇంతకుముందు ఏ సినిమాకి రాలేదని అయితే మాత్రం అనుకోవచ్చు అనమాట. ఎర్రచందనం స్మగ్లింగ్ ఇలా వీటికి సంబంధించి ఈ నేపథ్యంలో వచ్చిన పుష్ప సినిమాలో అక్కడ సీన్లు కానీ ఆ సినిమాలో హైలైట్స్ కానీ చాలామందిని ఆకట్టుకున్నాయి అన్నమాట ఆ సినిమాలో. ఇప్పుడు ఈ సినిమా జపాన్లో రిలీజ్ అయ్యి అక్కడ ప్రేక్షకుల్ని ఎంతలా అలరిస్తుందనేది అక్కడ రిలీజ్ అయిన తర్వాత అక్కడ వచ్చే టాక్ను బట్టి, అక్కడ వచ్చే బాక్స్ ఆఫీస్ కలెక్షన్ల బట్టి మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. సంక్రాంతికి మనకిక్కడ మన సినిమాలు రిలీజ్కి రెడీగా ఉంటే జపాన్లో జనవరి 16వ తారీఖు ఈ సినిమా అక్కడ రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్ వసూలు చేయడానికి అయితే రెడీగా ఉందన్నమాట. చూద్దాం అక్కడ ఎంత కలెక్షన్ వసూలు చేస్తుంది, అక్కడ ఎలాంటి సునామీ సృష్టిస్తుంది ఈ సినిమా అనేది మనం తెలుసుకుందాం. ఏదన్నా కానీ మన సినిమాలు అక్కడ వేరే భాషలో కూడా రిలీజ్ అవ్వడం అనేది మనం గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో ఈరోజు అఖండ 2 రివ్యూ అయితే ఇవ్వడం జరుగుతుంది. నైటు 1:30 అయినా 2 అయినా సరే 2:30 అయినా సరే ఎక్స్క్లూజివ్ రివ్యూ మన ఛానల్లో ఫస్ట్ రివ్యూ అయితే ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోండి. ఇదండి అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మళ్ళీ మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.